రెండు మాటలు మీరు కూడా చెప్పండి. దా
గురవే నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గణపతే నమః.
కల్పన, మీరు రండి.
నేను లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వేరే వాళ్ళని ఒక నాగ ప్రతిష్ఠ తీసుకొచ్చాను. వాళ్ళు చాలా చక్కగా నాగమణి గారు బాగా చేయించారు. మా తమ్ముడికి కొంచెం కాలసర్పదోషం ఉండటం వల్ల సర్పదోష నివారణార్థం ఇక్కడ నాగ ప్రతిష్ఠ చేయించడం జరిగింది. గండభేరుండ స్వామి దేవాలయంలో ఉదయం ఇంత గణపతి పూజ, పుణ్యాహవాచనము, నవగ్రహ మండపారాధన, తర్వాత విగ్రహాలకు జలాదివాసము, ధాన్యాదివాసము, శయ్యాదివాసము, పుష్పాదివాసము మొదలు కార్యక్రమాలు చేసిన తర్వాత హోమ కార్యక్రమం చేశారు. హోమం తర్వాత విగ్రహ యంత్ర ప్రతిష్ఠ, తర్వాత విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేశారు. చాలా అద్భుతంగా ఇక్కడ ఉన్న దేవాలయంలో దేవాలయంలో బయట ఉన్న ఒక అనిల్ గారు అనే వారు వచ్చి ఇక్కడ చాలా అద్భుతంగా కార్యక్రమం చేశారు. నాకు కూడా ఈ దేవ మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళు. ఈ దేవాలయం అభివృద్ధి కావాలని నేను కూడా అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు
సుబ్రహ్మణ్యం గారు, మీరు లోగా వచ్చిన దానికి ఇప్పటికీ ఏమన్నా ఇక్కడ మార్పులు చేర్పులు ఏమన్నా మీరు గమనించారు?
ఇంతవరకు అంటే నేను ఇంతకుముందు వచ్చినప్పుడు మొత్తం ఎక్కువగా కంపలు వగేరా ఉండేవి. ఇప్పుడు గ్రిల్స్ వగేరా. తర్వాత నేను వచ్చినప్పుడు పదిహేను వందల ప్రతిష్టలు అయ్యి ఉండే, ఇప్పుడు దాదాపు పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఎనభై చిల్లర వరకు ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించారు.
ఎనభై రెండు
దేవాలయ అభివృద్ధి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు ఎవరికైనా సర్పదోషాలున్నా, కుజదోషాలున్నా, ఎవరైతే ఈ దోషాలు ఉన్న వాళ్ళు వాళ్ళు చేయించుకోవడం వల్ల ఆర్థిక అభివృద్ధి, వివాహము మొదలు మొదలన్నీ వాళ్ళకి నెరవేరి వాళ్ళు అద్భుతంగా అభివృద్ధి చెందుతారని నేను అనుకుంటున్నాను.
ఆరోగ్యం
ఇంకోటి, శరీర ఆరోగ్యం గురించి కూడా మనం సర్పప్రతిష్ఠ చేయించుకోవాలి. ఎవరికైతే కాలసర్పదోషం ఉంటుందో, సర్పదోషాలు ఉంటాయో వాళ్ళకి మానసికంగా, ఆర్థికంగా, ఉద్యోగరీత్యా అనేకమైన సమస్యలు ఎన్నో ఉంటాయి. ఈ సమస్యల పరిష్కారం ప్రధానంగా సర్పప్రతిష్ఠ. సర్పప్రతిష్ఠ అంటే రెండు జంట నాగుల్ని కలిపి ఆ ఆ జంట నాగుల్ని ప్రతిష్ఠించడం అని అర్థం. ఆ సర్పదోష యంత్ర ప్రతిష్ఠ చేయడం వల్ల దోషాలన్నీ పరిహారమై వాళ్ళకి ఏవైతే అనుకుంటున్నారో వంద కాకపోయినా వందలో ఒకటో రెండో నాలుగో అవి ఖచ్చితంగా వాళ్ళకి జరుగుతాయని నాకు తెలిసినంత వరకు నేను చెప్పి నాకు నాకు పెద్దలు చెప్పారు. ఆ విధంగానే చాలామందికి జరిగాయి, జరుగుతూ ఉన్నాయి.
చాలా సంతోషం సుబ్రహ్మణ్యం గారు. నూతనంగా ఏంటంటే ఇప్పుడు మనకి రెండు నెలల నుంచి జపాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరు చూశారు, సంతోషించదగ్గ విషయమే.
అవును,
యాగశాల నిర్మాణం ఒకటి చేస్తున్నాము. ఉత్తరోత్తర మీరు ఎప్పుడైనా ఏదైనా పెద్ద పెద్ద హోమాలు పెట్టదలుచుకుంటే మీకు స్థలం ఉంటే మాకు ఇక్కడ పెట్టుకోవచ్చు.
తప్పకుండా అండి. నాకు తప్పకుండా నాకు తెలిసినంత వరకు ఎవరైనా ఉన్నా అటువంటి కార్యక్రమాలను నేను కూడా వాళ్ళని చెప్పి పాల్గొనేట్టుగా నేను కూడా వాళ్ళకి చెప్తాను.
మా వంతు సహకారం మేము ఇస్తాము. మంచిదండి. ఈ తరం బిడ్డ రెండు మాటలు అంటే చిన్నవాళ్ళు కూడా ఎట్లా అర్థం చేసుకున్నారని తన నోటంటే కూడా కొద్దిగా విందాం.
నా పేరు నవీన్. నేను కందుకూరు నుంచి వచ్చాను. నేను మామూలుగా హైదరాబాద్ ఏరియాలో కూడా పూజలు చేస్తారు. బట్ మా నాకు తెలిసిన మా అన్న మాట ప్రకారం ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ పూజ చాలా బాగా చేశారు. మేము అను అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడికి రావడం జరిగింది. కానీ మేము అను అనుకోలేనంత బాగా చేశారు పూజ ఇక్కడ. హోమము, నాగ ప్రతిష్ట కానీ, గణేశుని ఆరా ఆరాధన కానీ అన్నీ చాలా బాగా చేశారు. నేనైతే ఈ బెస్ట్ ప్లేస్ అని సజెస్ట్ చేస్తాను.
ఈ ప్రాంతం అది ఎట్లా ఉంది మీకు చూడగానే స్వామి?
ప్రాంతం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఆ,
ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. కృష్ణా రివర్ పక్కనే ఉంటుంది, వేదాద్రి దగ్గర.
మంచిదండి, చాలా సంతోషం. చిన్నపిల్లలకు కూడా మంచిగా అవగాహన అయ్యేలా ఉంది ఇది. చాలా నేను ఒకటే చెప్తానండి, ఇది ఆధ్యాత్మిక కేంద్రం. కమర్షియల్గా ఎవరికైనా చూసే వాళ్ళకి మటుకు కళ్ళకి కనిపించదు. పూర్తిగా ఏదన్నా ఒక ధ్యానము, లేకపోతే ఏదన్నా మ- ఒక మంత్ర సాధన కానీ ఏమైనా చేసుకోవాలి, లేకపోతే హోమం చేసుకోవాలి, అట్లా సాధకులకి ఇది సాధనా మార్గం. ఇది ఒక సనాతన ధర్మంలో విరాజిల్లుతున్న త్రిజగదురు పీఠం అన్నమాట. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఈ సాధనా మార్గంలో ఉండి కాసేపు జపం చేసుకోవాలన్నా ధ్యానం చేసుకోవాలన్నా తప్పకుండా త్రిజగద్గురు పీఠానికి రావచ్చు. ఈ యొక్క ధ్యాన మందిరాన్ని మీరు కూడా వినియోగించుకుని సద్వినియోగపరచుకోగలరని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.